హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం భీన్స్ కొబ్బరి కర్రీ చేసుకుందామండి. అది వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. ఇది రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, వెజిటేబుల్ బిర్యానీలో తినొచ్చు, అన్నిట్లో తినొచ్చు, బాగుంటుంది. వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతుంది. దానికోసం మనకి ఏమేమి కావాలంటే, నేను పావు కేజీ భీన్స్ తీసుకున్నానండి. ఆల్రెడీ ఉడకబెట్టి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టండి. ఒక చిన్న హాఫ్ కప్పు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి అయినా యూజ్ చేయొచ్చు, ఎండు కొబ్బరి అయినా యూజ్ చేయొచ్చు. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అండి, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోండి. కొంచెం ఆయిల్ మీకు తగినంత యూజ్ చేసుకోండి. నేనైతే చాలా తక్కువ అండి, మేము ఆయిల్ తక్కువ వాడతాము. నేను ఒక్క స్పూన్ యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎగిపోయాయండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఉడకపెట్టిన భీన్స్ తీసుకోవాలి. నేను పావు కేజీ తీసుకున్నానండి, ఉడకబెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని. ఇవి మనం ఉడకపెట్టాం కాబట్టి ఎక్కువసేపు కుక్ చేయవసరం లేదండి, త్వరగానే కుక్ అయిపోద్ది. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వదిలేద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. ఒకసారి కలుపుకుందాం. ఇంకొక 5 మినిట్స్. ఒక 5 మినిట్స్ తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం. కారం ఎక్కువ పట్టదండి, తక్కువే పడుతుంది. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఉప్పు కారం వేసుకున్నాం కదండి, కొంచెంసేపు ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ అండి సిమ్లో అలా వదిలేద్దాం. ఆవిరికి మగ్గిపోతుంది, వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఉప్పు కారం కొంచెం దానికి పడితే మనం చివర్లో కొబ్బరి వేసుకొని ఒక 5 మినిట్స్ తిప్పుకొని దింపేసుకోవడమేనండి, అయిపోతుంది. బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో మనం తీసుకున్న కప్పు కొబ్బరి వేసుకుంటే సరిపోతుంది. నేను ఎండు కొబ్బరి తీసుకున్నానండి, మీరు పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేను హాఫ్ చిప్ప తీసుకున్నాను, కొబ్బరి చిప్పలో హాఫ్ తీసుకున్నాను. పావు కేజీ కాబట్టి ఇంకా హాఫ్ అర కేజీ కేజీకి అయితే ఇంకా దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు చివర్లో కొత్తిమీర వేసుకోండి. నేను కొత్తిమీర ఎక్కువే వాడతానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచండి, అంతేనండి. ఈ చివర్లో కొంచెం సాల్ట్ అది మీరు సరిపోతుందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, బీన్స్ కర్రీ రెడీ. బీన్స్ కొబ్బరి కర్రీ. ఇది చపాతీలో తినండి, దేనిలో తినండి, డైలీ తినండి. ఏం దీనివల్ల ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి. Weight loss తొందరగా అవుతాము. వెయిట్ లాస్కి చాలా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.